హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేనైతే ఫీవర్తో సఫర్ అవుతున్నానండి. నేనే కాదు, మా ఫ్యామిలీ మొత్తం కొంచెం ఫీవరిష్గా ఉన్నారు. అంటే వర్షాలు ఎక్కువ రావడం వల్ల కొంచెం దోమలు అవన్నీ ఎక్కువ ఉండడం వల్ల అందరికీ వైరల్ ఫీవర్లు అంటేసుకున్నాయి. సో మా ఇంట్లో సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. ఇప్పుడిప్పుడు అందరూ క్యూర్ అవుతున్నాము. అండ్ వీడియో కూడా చాలా రోజుల నుంచి పోస్ట్ చేయలేదు అనేసి అయితే ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను నేను. అండ్ చాలామంది గృహప్రవేశం వీడియో పెట్టక్క, మమ్మల్ని ఎవరిని ఇన్వైట్ చేయలేదు అని మా రిలేటివ్స్ అండ్ అలాగే చాలామంది ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు. అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా అడుగుతుంది. అంటే అనుకోకుండా పెట్టేసుకున్నాము కొన్ని రీజన్స్ వల్ల. సో దానివల్ల ఎవరిని గ్యాదర్ చేసుకోలేకపోయాం. జస్ట్ సింపుల్గా మా వరకు అయితే చేసుకున్నాము. సో అది కూడా మేము ముందుకైతే త్వరలో తీసుకొస్తాను, కొంచెం హెల్త్ అంతా సెట్ అయ్యాక, ఎందుకంటే ఎడిటింగ్ ఉంది ఎక్కువ అనమాట వీడియోస్కి. సో ఇవాళ అయితే సుత్తి లేకుండా, ఏమంటారు లేకుండా వీడియో అయితే చేసేస్తాను. ఏంటంటే దసరా పండుగ వస్తుంది అంటే నేను అందరి గురించి మాట్లాడతలేనండి. ఎవరైతే నాలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నారో, మిడిల్ క్లాస్ లైఫ్ ఎవరైతే లీడ్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది ఈ వీడియో. సో ముందే చెప్తున్నాను, మీకు ఇష్టం ఉంటేనే చూడండి, లేదంటే స్కిప్ చేయండి. మళ్ళీ కామెంట్ బాక్స్లో చెత్త కామెంట్స్ ఏం చేయొద్దు. సో meesho నుంచి అయితే నేను కొన్ని sarees పర్చేస్ చేశాను. అదేదో వన్ ఇయర్లో పర్చేస్ చేసింది కాదండి. నేను దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అంటే meeshoలో ఏదైనా ప్రోడక్ట్ తీసుకోవడం నచ్చితేనే దాన్ని ఇంట్లో ఉంచుకుంటాను, లేదంటే రిటర్న్ పెట్టేస్తాను. మనకు అవైలబుల్ ఉంది కాబట్టి అది. సో ఈరోజైతే నేను తీసుకున్న కలెక్షన్ మొత్తం మీతో చూపించేస్తాను అనమాట. సో meeshoనే ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే అందులో ఆ యాప్లో ఏదైనా సరే మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి రీజనబుల్గా ఉండే ప్రైజెసే ఉంటాయి కాబట్టి నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకంటే మనం పెద్ద రిచ్గా ఉండాలని అనుకోము, అండ్ ఒకవేళ కావాలనుకున్నా సరే తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్ని తెచ్చుకునేలాగైతే ఉంటాం కాబట్టి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇది పెయిడ్ ప్రమోషన్ ఏం కాదండి, నేను తీసుకున్నాను జస్ట్ పండగకి ఎవరికైనా అవసరం అవుతాయి కదా అనేసి నేను మీకు చెప్తున్నాను అంతే. అండ్ ఈ శారీ చూస్తున్నారా, ఇదైతే నేను చాలా నచ్చి తీసుకున్నాను. ఇది దాదాపుగా ఉగాది పండగకి తీసుకున్నట్టున్నాను, త్రీ ఇయర్స్ బ్యాక్ ఉగాది పండగకి. సో యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా నేను ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్ అవుతుందండి. ఇప్పటిదాకా నాకు ఓన్లీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే సక్సెస్ వచ్చింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ పెండింగ్లో ఉంది. అది ఎప్పుడు అవుతుందో, నేను ఎప్పుడు పేమెంట్ తీసుకుంటాను అనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఈ శారీని అయితే అప్పుడు తీసుకున్నాను అనమాట. సో ఆ రోజు ఈ ఈ శారీతో వ్లాగ్ చేయాలనేసి చాలా ఆతృతపడి రెడీ అయిపోయాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంట్లో సిచ్యువేషన్ కొంచెం తప్పిందనమాట. సో అందుకని ఆ రోజు ఏం చేయలేకపోయాను. అండ్ ఈ శారీ అయితే నా కలర్కి, అంటే నేను కొంచెం డార్క్ కదా, సో నా కలర్కి అయితే సూపర్ కనిపిస్తుంది. ఎందుకంటే నేను ఉగాది పండుగ స్కిప్ చేసి తర్వాత మొహరం కట్టుకున్నాను. అప్పుడు కట్టుకుంటే ప్రతి ఒక్కరూ చాలా బాగుంది శారీ, ఎక్కడ తీసుకున్నా ఎంత పడింది, ఒక రెండు వేలు పడి ఉంటుంది అనుకుంటారు. కానీ అంత బడ్జెట్ కాదండి. ఇది జస్ట్ సిక్స్ ఎయిటీ రూపీస్లో వచ్చింది నాకు meeshoలో. సో నేను కోడ్స్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇదైతే చాలా బాగుంటుంది శారీ, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, కొంచెం ఆ పట్టు మిక్సింగ్ క్లాత్ లాగా ఉంటుంది. డబల్ షేడ్ అండి, కింద అయితే మనకి సిల్వర్ బార్డర్ వస్తుంది, కొంచెం పెద్ద బార్డర్ వచ్చిందనమాట. సో ఇది నాకైతే సెవెన్ సిక్స్ ఎయిటీ రూపీస్లో వచ్చింది, ఫ్రీ షిప్పింగ్. meeshoలో మ్యాక్సిమం అన్ని ఫ్రీ షిప్పింగే ఉంటాయి. అండ్ నేను సిఓడీలో తీసుకున్నానండి, మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా తక్కువే పడవచ్చు. ఇది శారీ అనమాట. నేను పిక్ కూడా పక్కన యాడ్ చేస్తాను మీకు, నాకు ఎలా అనిపించింది అనేసి. అండ్ మనకి ఇందులో బ్లౌజ్ అయితే ఇలాగ వచ్చింది.
ఇందులో బ్లౌజ్ అయితే మనకి ఇలాగ వచ్చింది అనమాట, చిన్న చిన్న బుట్టీస్తో వచ్చింది. శారీలో ఏదైతే లీవ్స్ ఇచ్చారో సేమ్ అదే చిన్న చిన్న బుట్టీస్ అయితే ఇక్కడ ఇచ్చారు. అండ్ మీరు ఇక్కడైతే గమనించినట్టయితే బార్డర్ ఇంత పెద్దగా లేదండి, ఓన్లీ ఇక్కడ దాకే బార్డర్ ఉండింది. నేను ఇంకా ఇంకో సైడ్ బార్డర్ వస్తుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను స్టిచ్ చేసుకుంటాను కాబట్టి నా బ్లౌజెస్. దీనికి ఏం పెద్ద గ్రాండ్గా పెట్టుకోలేదండి, ఎందుకంటే శారీ మొత్తం ఇట్లా బుటీస్ వచ్చింది కాబట్టి దీనికి ఏదైనా మనం గ్రాండ్గా ఎక్కువ హెవీగా పెట్టేసుకుంటే కొంచెం ఓవర్ అయిపోయింది బ్లౌజు. సో సింపుల్గా ఇలాగా బోట్ నెక్ ఇచ్చేసి కుట్టేసుకున్నాను అనమాట. ఓన్లీ థ్రెడ్స్ మాత్రమే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి meesho ని ట్రస్ట్ చేసి ఫస్ట్ కొన్న శారీ. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ శారీ కొన్నప్పుడు. అండ్ ఇదైతే సెకండ్ శారీ అనమాట నేను తీసుకున్నాను. ఇది శివరాత్రి కోసం తీసుకున్నాను, నాకు అమ్మ పెట్టింది. నేను మా చెల్లి ఇద్దరం ఒకే sarees తీసుకున్నాము. సో ఈ sarees పిక్ కూడా మీకు పక్కన యాడ్ చేస్తాను. సో ఇది వచ్చేసి మొత్తం శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుందండి, కనిపిస్తుంది కదా. ఇది కూడా డబల్ షేడ్. నేనేంటంటే నాకు లైట్ షేడ్లు అయితే మంచిగా కనిపిస్తాయి కాబట్టి నేను ఎక్కువ మ్యాక్సిమం ఇదే శారీసే ప్రిఫర్ చేస్తాను. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ప్యూర్ పట్టు ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ పట్టు కాదండి. ఇది వచ్చేసి నాకు ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చినట్టుంది, ఫ్రీ షిప్పింగే. అండ్ ఇక్కడైతే చూసుకున్నారా బార్డర్ అయితే చాలా బాగుంది, పింక్ కలర్ బార్డర్. మ్యాక్సిమం నా శారీస్లో pink border pink blouse compulsory ఉంటుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి నేను టజిల్స్ ఇలా వేసుకున్నాను సింపుల్గా, మరి ఓవర్గా ఏం వేసుకోకుండా జస్ట్ ఇలా వేసుకున్నాను. నాకు యాక్చువల్గా ఇట్లాంటివన్నీ ఏమి ఇష్టం ఉండవు, కానీ మా మమ్మీ ప్రెజర్ చేస్తుంది అనమాట, నీ చేతిలో పని ఉంది కదా వేసుకోవచ్చు కదా, పిల్లలందరూ వేసుకుంటున్నారు నువ్వు ఎందుకు వేసుకోవట్లేని. సో ఇట్లా అయితే వేసుకున్నాను. కానీ నాకు ఇలా వేసుకున్న తర్వాత శారీ కట్టుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా మనకి శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది. దీనికి వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో రొంప డిస్టర్బెన్స్ అవుతుంది, మీరేం క్లమ్ అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఇది కామన్ కదా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ని నేను ఎలా డిజైన్ చేసుకున్నానో చూపిస్తాను. సేమ్ శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలానే వచ్చింది, సేమ్ అనమాట. చిన్న చిన్న బుట్టీస్ అయితే వచ్చాయి. ఇక్కడ మీకు వీడియోలో చాలా మినమినా మెరిసిపోతుంది ఈ శారీ, ఎందుకంటే నిజంగానే దీన్ని అంటే ఇది భలే ఉంటుంది అనమాట. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ సూపర్ వస్తుంది. అది కూడా నైట్ కానీ ఇట్లాంటి ఎండ టైంలో కానీ కట్టుకున్నామంటే మస్తు ఉంటుంది అనమాట. నాలాంటి డార్క్ షేడ్ వాళ్ళకైతే నేను ఈ కలర్ ప్రిఫర్ చేస్తాను, ఖచ్చితంగా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కట్టుకున్న తర్వాత ప్రతి ఒక్కరు ఎంత పడింది శారీ అని ఖచ్చితంగా అడగాలన్నమాట. సో దీనికి కూడా అంతే అండి, టజిల్స్ ఇలా సింపుల్గా ఇచ్చుకున్నాను. నాకు నాకు టజిల్స్ ఎక్కువగా ఓవర్ పెట్టుకోవడం ఇష్టం, కానీ మా మమ్మీకి నచ్చదు. సో అందుకనే నేను ఇలాగా అమ్మతో తిట్లు తినడం దేనికనేసి ఇలా పెట్టేసుకుంటాను అంటే సింపుల్గా. దీనికైతే ఇలాగా జస్ట్ మగ్గం వర్క్ లాగా నేనే చేసుకున్నాను ఇంట్లో, అంటే నేను ఒక టైలర్ని కాబట్టి నాకు నచ్చిన డిజైన్స్ నేనే డిజైన్ చేసుకుంటాను అనమాట. ఇది ఇది ఇలాగ వచ్చింది బార్డర్, సేమ్ శారీ బార్డర్ ఏదైతే ఉందో మొత్తం పెట్టేసుకున్నాను దీనికి. అది నాకు చాలా స్పెషల్, అంటే మీకు ఎవరికి నచ్చకపోవచ్చు మేబీ, ఎందుకంటే చాలా డల్లుగా ఉంది శారీ ఏమన్నా బాగుందా అనేసి మీరు కామెంట్ సెక్షన్లో వేసేసుకోండి పర్లేదు. కానీ ఇది నేను చాలా స్పెషల్గా తీసుకున్నాను, ఎందుకంటే నా తమ్ముడు నాకు అంటే నా తమ్ముళ్ళు ఇద్దరు కలిపి నాకు డబ్బులు ఇచ్చారనమాట. తలకు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చెరో ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. ఎప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఇస్తారనమాట ఇద్దరు కలిపి. కానీ ఈసారి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కలిపి థౌజండ్ రూపీస్ ఇచ్చారు.
లేదంటే పిన్ని బయటకు తీసుకెళ్ళి శారీలు కొనిపించేది. కానీ అప్పుడు అంటే విలేజెస్లో కదా ఒకటే మోడలే ఉంటాయి అనేసి నేను వద్దులేని పిన్ని నేను ఆన్లైన్లో తీసేసుకుంటాను అనేసి డబ్బులు తీసుకొని వచ్చి ఆన్లైన్లో తీసుకున్నాను. యాక్చువల్గా ఇది సెవెన్ హండ్రెడ్ రూపీసే పడింది, ఇంకా మనకు త్రీ హండ్రెడ్ మిగిలింది అనమాట. రాఖీ పండగ స్పెషల్ శారీ, నా తమ్ముడు నాకు కొనిచ్చిన శారీ అనమాట. దీని పిక్ కూడా మీకు పక్కన యాడ్ చేస్తాను. సూపర్ ఉంటుంది శారీ మొత్తం ఇట్లాగా ప్లెయిన్ లాగే ఉంటుంది, కానీ దీంట్లో చిన్న చిన్న ఇట్లా ఏవేవో బుట్టీస్ అయితే వచ్చినాయి. అండ్ కింద చూసుకుంటే మనకి ఇలా పెద్ద పెద్ద మామిడి పిందెలు వచ్చినాయి. నేను అంటే నేనేదో మీకు వీడియో కోసం చెప్పట్లేదండి, సేమ్ శారీ నేను మీ నేను మా అత్తమ్మ కొనిపించినాను ఒక అంటే మా అత్తమ్మ వాళ్ళ చిన్నత్తమ్మ వాళ్ళ పెళ్ళికి అనేసి ఇక్కడనే మా దగ్గర షాప్లోనే పదమూడు వందలు పెట్టి కొన్నానండి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాధ అనిపించింది నాకైతే. రెండు శారీలు వచ్చాయి meeshoలోన, చాలా బాగుంటుంది కట్టుకున్న తర్వాత. సింగిల్ పెళ్ళి ఇట్లా సింగిల్ పైట వేసుకొని మంచిగా సెట్ అయ్యే జ్యువెలరీ వేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవడైనా అడగాల్సిందే మనల్ని ఎక్కడ కొన్నారు శారీ అనేసి. ఇది సో దీనికి కొంగు వచ్చేసి ఇలాగ వచ్చింది అనమాట. ఇదండి ఇది వచ్చేసి మనకి ఇది. సో ఇప్పుడు థర్డ్ శారీ అనమాట. అండ్ ఇంకొక శారీ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి దీన్ని కూడా సింపుల్గా కుట్టుకున్నానండి, ఏం ఓవర్ లేదు. కాకపోతే దీన్ని దీన్ని కొంచెం రిపేర్ చేయాల్సి ఉంది. సో బార్డర్ మొత్తం పెట్టేసుకున్నాను. ఇది ఇది మా చెల్లి శ్రీమంతానికి అనేసి ఇంక కట్టుకొని వెళ్ళాలనేసి హడావిడిగా కుట్టేసుకోవడం వల్ల కొంచెం అంటే కొంచెం రౌండ్ అనేది తక్కువ తీసుకున్నట్టున్నాను, మంచిగా కు కుదరలేదనమాట ఇక్కడ కింద సైడ్. సో మళ్ళీ దీన్ని కొంచెం రౌండ్ అనేది కొంచెం ఎక్కువ తీయాలి. అండ్ బ్యాక్ హుక్స్ పెట్టుకున్నాను, back hooks cum front hooks అనమాట. అండ్ దీనికి వచ్చేసి థ్రెడ్ నార్మల్గానే పెట్టేశానండి, జస్ట్ కింద టజిల్ మాత్రమే కొంచెం హైలైట్ చేసుకున్నాను. దీనికే మా మమ్మీ క్లాస్ పీకేసింది, ఎందుకు ఇట్లా మంచిగా పెట్టుకోవచ్చు కదా అనేసి. నాకేమో శారీ కుచ్చులు ఇష్టం ఉండవు, మా అమ్మకేమో లాడే కుచ్చులు ఇష్టం ఉండవు అనమాట. అలా ఇది third sari. And fourth sari అండి. ఇది మ్యాక్సిమం ఇన్స్టాగ్రామ్లోనూ యూట్యూబ్లోనూ మొత్తం ఆన్లైన్ మొత్తం ఒక ఊపు ఊపేసిన శారీస్ ఇవి నాకు తెలిసి అయితే. నేను కూడా అలానే పప్పులో కాలేసి మరీ కొనుక్కున్న చీర ఇది. దీని కాస్ట్ వచ్చేసి నాకు అప్రాక్సిమేట్గా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ పడి ఉంటుంది. ఇది ఈ ఇయర్ శివరాత్రికి కొనుక్కున్న టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ శివరాత్రికి అయితే నేను వియర్ చేశాను అనమాట. సో దీని పిక్ కూడా మీకు పెడతాను. అండ్ ఇప్పుడైతే చూస్తున్నాను వీడియోలో అయితే మిన్న మిన్న మర్చిపోతుంది. నైట్ టైమ్స్ అయితే నేను తిరునాళ్ళలో కట్టుకొని వెళ్ళిపోతే అందరు నా వైపే చూసారు, వాళ్ళ ముఖానికి ఇది టార్చ్ లైట్ కొడుతుంది అనమాట. సో అంత బాగుంది శారీ అయితే. క్లాత్కి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి, ఎందుకంటే నేను అంటే ఎక్కువ మంది శారీస్ అయితే చూస్తుంటాను కదా ఇక్కడ స్టిచ్చింగ్కి వచ్చినప్పుడు, కొన్ని కొన్ని క్లాత్లు రఫ్ ఉంటాయి. బట్ meeshoలో ఏంటంటే క్లాత్ స్మూత్ ఉంటుంది. సో ఈ క్వాలిటీ వైజ్ కానీ శారీ వైజ్ కానీ నేనైతే అసలు ఏమంటలేను, కానీ వియర్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, మొత్తం కోసుకుపోతున్నాయి అద్దాలు. ఇవి ఒరిజినల్ మిర్రర్ అండి, ప్లాస్టిక్ కాదు. సో దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం గీతలు గీతలు పడుతుంది శారీ కట్టుకున్నప్పుడు, కొంచెం ఇరిటేటింగ్ అనిపిస్తుంది. జస్ట్ ఏదైనా చిన్న పార్టీస్ కట్టుకొని వెళ్ళి వెంటనే వదిలేసేలాగైతే మంచిగా ఉంటుంది ఇది. నేనైతే దానికైతే ప్రిఫర్ చేస్తాను. ట్రెండింగ్లో ఊపు ఊపిన శారీ ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ నెక్స్ట్ శారీ బ్లౌజ్ అయితే చూసారు కదా, ఈసారి బ్లౌజ్ ఫస్ట్ చూపించేసాను కన్ఫ్యూజన్లో. సో శారీ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట.
దాన్ని చూస్తున్నారా, మొత్తం కింద మొత్తం ఇలానే వచ్చేస్తుంది. అండ్ పైన వచ్చేసి ఇలాగా చిన్న చిన్న మిర్రర్స్ అయితే యాడ్ చేస్తుంటారు అనమాట. అండ్ ఇదైతే నిజంగానే చాలా గుచ్చుకునేస్తుందండి. మొత్తం బయట మొత్తం ఇలాగ ఇచ్చారు. సో ఈ త్రీ sarees అయితే నేను కట్టుకున్నాను కాబట్టి మీకు చూపించగలుగుతున్నాను. ఇంకొన్ని ఇంకొక శారీ అస్సలు వాడనే లేదు, ఇప్పటిదాకా కట్టుకోలేదు. సో దాని పిక్ అయితే లేదు, దీని పిక్ కట్టుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ పిక్ అయితే నేను యాడ్ చేస్తాను మీకు. అండ్ ఇది ఈ శారీ అయితే నాకు మీరు నిజంగా నమ్మరు, నేను జస్ట్ ఫైవ్ ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను meeshoలో. చాలా బాగుంది. దీని వీడియో కూడా మీకు చిన్న క్లిప్ ఎక్కడ ఉంది, కట్ శారీ కట్టుకోలేదు కానీ జస్ట్ ట్రయల్ చేశాను, నాకు మంచిగా ఆంతదా లేదా అనేసి. సూపర్ ఉండింది అనమాట. సో అందుకని పెట్టేసుకున్నాను. లేదంటే మా మమ్మీ కన్నా మా చెల్లి కన్నా లేదా మా పిన్ని కన్నా ఈ ముగ్గురులో ఎవరు తీసుకున్నా నేను హ్యాపీనే. సో ఇదనమాట శారీ అయితే చూస్తున్నారా, మొత్తం ఇట్లానే ఉంటుంది. నేను కట్టుకున్న తర్వాత కూడా మీకు ఇంకోసారి పిక్ పెడతాను. సో ఈ శారీ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది నార్మల్గా స్టిచ్ చేసుకున్నాను. అంటే ఆ రోజు కొంచెం హడావిడిలో అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి నోముల పండగకి వెళ్ళాలనేసి కుట్టుకున్నాను, కానీ ఆ రోజు వెళ్ళలేదు, క్యాన్సిల్ అయింది. సో ఇంకా ఆ రోజు ఏమి వేసుకోలేదు, జస్ట్ అలా మడతెట్టి మళ్ళీ లోపల పెట్టేశాను. సో బాహుబలి హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ దీనికి కూడా టజిల్స్ నార్మల్ ఏముండవు, మ్యాక్సిమం నావన్నీ ఇట్లనే ఉంటాయి. సో ఇదనమాట. నేను మీకు కోడ్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు పండగ కదా, కొంచెం ఆ రీజనబుల్ బడ్జెట్లో ఉంటే తీసుకుంటే మనకి కూడా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే అస్తమానం మేము వేర్ చేయం కదా. నార్మల్గా నన్ను అడిగితే పండగ రోజు హౌస్ వైఫ్స్ అందరూ కూడా పనిలో బిజీగా ఉంటారు. రోజు ఉన్న పని కన్నా ఆ రోజు ఇంకా డబల్ ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా మీరైతే ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ ఈ వీడియో ఎలాగ ఉందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూపించిన sarees అన్నింటిలో నాకేది బాగుందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఏది నచ్చిందో కూడా చెప్పండి. Okay, take care, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.